హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపించే ట్రైన్ కృష్ణా ఎక్స్ప్రెస్ తిరుపతి నుంచి ఆదిలాబాద్ వరకండి. కిలోమీటర్లు పదకొండు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు. అబ్బో, చాలా దూరమే. ఇంకా ఏమిటంటే మీకు ఇప్పుడు నేను చర్లపల్లి నుంచి లైవ్ ఇస్తున్నాను. ఎస్, అవునండి, ఒక్కసారి ట్రైన్ చూడండి. చర్లపల్లి అంటేనే అప్పటికి చాలా స్టేషన్స్, మినిమం ఒక సగం పైన స్టేషన్స్ వచ్చినాయి. ఇంకా చాలా స్టేషన్స్ ఉన్నాయి, కానీ చూసిన అంతా ఖాళీ అయిపోయింది. అసలు ఇంత దూరం అంటే అదిగోండి పదకొండు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు అంటే అసలు ఎంత రెస్ట్ ఉండాలి మీరే చెప్పండి, అవునా కాదా? ఇప్పుడు టైం ఎగ్జాక్ట్లీ ఎయిట్ థర్టీ అయిందనమాట చర్లపల్లిలో. నాకైతే ట్రైన్ చూస్తే వావ్ అనిపించింది. నిజంగా ఇలాంటి ట్రైన్, ఇంత ఖాళీ ఉన్న ట్రైన్ మనం దూరం వెళ్ళేటప్పుడు అయితే ఉంటుంది చూడండి, హ్యాపీగా పడుకుని వెళ్ళొచ్చు కదా. అదిగోండి యాభై ఏడు స్టేషన్స్ అనమాట. యాభై ఏడు అంటే ఎగ్జాక్ట్లీ మనకి తిరుపతిలో ఇది ఫైవ్ ఫార్టీ ఫైవ్కి మార్నింగ్ బయలుదేరుతుందండి. తర్వాత రేణిగుంట జంక్షన్, శ్రీకాళహస్తి, వెంకటగిరి, గూడూరు జంక్షన్, వేదాయపాలెం, నెల్లూరు, బిట్రగుంట, కావలి, అలాగే సింగరాయకొండ, టంగుటూరు, ఒంగోలు, అమ్మనబ్రోలు, చిన్నగంజాం, వేటపాలెం, చీరాల, బాపట్ల, నిడుబ్రోలు, తెనాలి, దుగ్గిరాల. అబ్బో అలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా స్టేషన్స్ అండి. ఇంకా మనం చర్లపల్లి, బోదడి బుజురుకు, కిన్వాటు, ఆదిలాబాద్. ఆదిలాబాద్ ఎల్లుడికి ఎంత అవుద్ది అనుకుంటున్నారు? మార్నింగ్ సిక్స్ థర్టీ అండి. మరి చాలా దూరం తెలుసు మీకు, చర్లపల్లి నుంచి వెళ్ళాలి అంటే చాలా దూరం అన్నమాట. చూసారా మరి మరి పదకొండు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు అంటే మాటలు కాదు. అలాగే జనరల్స్ ఫస్ట్ ఒక రెండు, లాస్ట్ ఒక రెండు బాగానే ఇచ్చారండి ఓయ్. అలాగే D one, D two, D three, D four, D five, D six, D seven ఇవి ఇవేమని అనుకుంటున్నారు? అది రిజర్వేషన్ కూర్చుని వెళ్ళాయి అనమాట. మనం పడుకుని వెళ్ళటానికి అయితే ఉండదండి. అలాగే మనకి S one, S two, S three ఇచ్చారండి ఓయ్. అలాగే ఏసీ కూడా ఇచ్చారు, B one, B two, B three. అలాగని చెప్పి అందరూ ఎక్కలేరు కదా. ఇప్పటికిప్పుడు ప్రయాణం అంటారా, ఎక్కేయచ్చు, హ్యాపీగా పడుకుని వెళ్ళొచ్చు మన కృష్ణా ఎక్స్ప్రెస్లో. చూడండి నైట్ టైం కూడా బండి ఎంత బాగుందో. ఇప్పుడు చర్లపల్లిలో ఉన్నాం మనం. చర్లపల్లి నుంచి ఇప్పుడే ట్రైన్ ఎగ్జాక్ట్లీ బయలుదేరిందనమాట. ఇంక దీనికి కాకుండా దీని ఆపోజిట్ కూడా ట్రైన్స్ కూడా చూడండి, ఇంకొక బండి వచ్చిందన్నమాట. అది అటు నుంచి తిరుపతి వెళ్తుంది. ఇంకొక ఆ బండి కూడా ఇంకొక చూపిస్తాను చూడండి. అది సికింద్రాబాద్ నుంచి తిరుపతి వెళ్తుంది. ఇది తిరుపతి నుంచి ఆదిలాబాద్ వెళ్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ఈ ట్రైన్ ఎక్కారా? ఎక్కితే మటుకు కామెంట్లో ఖచ్చితంగా ఎక్కాను, ఎక్కలేదు అని మటుకు తెలియజేయండి మన ఫ్రెండ్స్కి అయితే, ఓకేనా? ఎందుకంటే ఇంత హ్యాపీగా ఖాళీగా ఉన్న ట్రైన్ ఎక్కితేనే కదా ప్రయాణికులకు కూడా హ్యాపీగా ఉండేది. అవునంటారా కాదంటారా?
అవునుగా అవునని అంటారు కదా. అలాగే చర్లపల్లి స్టేషన్ ఇప్పుడు అతిపెద్ద స్టేషన్గా మారిపోయింది. ఏకంగా పది ప్లాట్ఫారమ్స్, అంటే పది అంటే పది అనుకుందరు, పదికి మధ్యలో కూడా అంటే గూడ్స్ వెళ్ళటానికి రావటానికి అబ్బో మినిమం ఒక ఇరవై ట్రాక్స్ పైనే ఇరవై ట్రాక్స్ పైనే ఉంటాయి. అంటే పది అంటే ఎందుకంటే ప్లాట్ఫామ్ ఫారమ్స్ మన ట్రైన్స్ ఆగుతాయి కదా, అది లెక్క చెప్తున్నారు. అదిగో ఆల్రెడీ అదిగో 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 నేను ఇందాక మీతో అన్నాను కదా, ఆల్రెడీ వేరే ఎక్స్ప్రెస్ వచ్చేసిందండో. ఇటు నుంచి తిరుపతి, అటు నుంచి తిరుపతి, భలే ఉంది కదా చూడటానికి. అదిగో మన ట్రైన్ అయితే ఇంకా ముందుకు సాగుతుంది. నిమ్మ ఎందుకంటే స్టేషన్లో ఉంది కాబట్టి నెమ్మదిగా అయితే నడుచుకుంటూ వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, హ్యాపీ జర్నీ అందరికి కూడా. అలాగే మా how is my train like చేస్తున్న వారికి, షేర్ చేస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేసిన వారికి ధన్యవాదములు. నిజంగాను ఇంకా మంచి మంచి వీడియోలు మీకైతే వస్తాయి, మీరేం కంగారు పడవద్దు. ఇంకా కొత్త ట్రైన్స్ త్వరలో ఇంకా మేము వేరే చోట్ల కూడా వెళ్తున్నాను, వేరే ప్రదేశాలు కూడా మీకు చూపిస్తాను. దేన్ని కూడా మిస్ అవ్వద్దు, తెలుసుకోండి. ఇలాంటి కృష్ణ ఎక్స్ప్రెస్ ఉందని నేను చెప్తే కానీ చాలామంది కొంతమంది తెలుసులేండి, మీరు కామెంట్లు పెడతారనుకో కామన్. అలాగే నా నాకైతే తెలియదు, నేను తెలుసుకున్నాను బాబు ఇంత ఖాళీ ఉంటుందని. మీరు కూడా తెలుసుకోండి friends. Thank you very much, bye.